ఖర్చులతో ఇచ్చినటువంటి కరెంటు బిల్లు కూడా అధిక శాతం పెంచడం జరిగింది. ఇది చాలా దుర్మార్గం. అది కూడా కార్మికులను భయభ్రాంతులు చేసి బయటికి పంపించడం జరుగుతుంది. మరి ఏదైతే కాంట్రాక్ట్ వర్కర్స్ కూడా ఈ రోజు అన్యాయంగా తీసివేయడం మరి రేపు పొద్దున్న నిర్వాసితులు చాలా మనం ఈ ప్రభుత్వాన్ని, ఈ మేనేజ్మెంట్ ని మనం ప్రశ్నించాలి. మరి ఇలా చూసుకుంటూ పోతే ఏదైనా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో తాపీగా జరుగుతున్న ఏదైతే మనకి ప్యాకేజ్ ఇచ్చిందో ఈ ప్యాకేజ్ విశాఖపట్నం స్టీల్ ప్యాకేజ్ అనేది బ్యాంకుల కోసం ఇచ్చిన ప్యాకేజ్ తప్ప కార్మిక వర్గానికి కానీ కంపెనీ మేనేజ్మెంట్ ఏదైనా సరే ఆపిన జీతాలు కానివ్వండి, హెచ్ఆర్ఏ కానివ్వండి పునరుద్ధరించాలని చెప్పేసి అని.
చెల్లించాలి జీతాలు వెంటనే, చెల్లించాలి జీతాలు వెంటనే.
చెల్లించాలి, చెల్లించాలి,
బకాయి బండి జీతాలు చెల్లించాలి, బకాయి బండి జీతాలు పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి.
చెల్లించాలి, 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 తగ్గించాలి, తగ్గించాలి,
టౌన్షిప్ నివసిస్తున్న కార్మికులకు పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి, పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి.
తగ్గించాలి, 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 తగ్గించాలి.
కాంట్రాక్ట్ కార్మికుల సంఖ్య తగ్గించరాదు. కాంట్రాక్ట్ కార్మికులు తొలగించడం ఆపాలి.
ఆపాలి, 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 ఆపాలి,
కాంట్రాక్ట్ కార్మికులు తొలగించడం ఆపాలి. 7,000 బకాయిలు వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి,
7,000 హెచ్ఆర్ఎం చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
7,000 హెచ్ఆర్ఎం చెల్లించాలి.
పెంచిన విద్యుత్ చెల్లించాలి. వర్ధిల్లాలి కార్మిక ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక ఐక్యత. బకాయి బండి జీతాలు వెంటనే చెల్లించాలి. బకాయి బండి వేతనాలు వెంటనే చెల్లించాలి.
జీతాలు వెంటనే చెల్లించాలి. బకాయి పడిన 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 జీతాలు వెంటనే చెల్లించాలి.
మరి రేపు పొద్దున్న నిర్వాసితులు చాలా మనం ఈ ప్రభుత్వాన్ని, ఈ మేనేజ్మెంట్ ని మనం ప్రశ్నించాలి. మరి ఇలా చూసుకుంటూ పోతే ఏదైనా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో తాపీగా జరుగుతున్న మేనేజ్మెంట్ ఏదైనా సరే ఆపిన జీతాలు కానివ్వండి, హెచ్ఆర్ఏ కానివ్వండి పునరుద్ధరించాలని చెప్పేసి అని.
చెల్లించాలి జీతాలు వెంటనే, చెల్లించాలి జీతాలు వెంటనే.
చెల్లించాలి, చెల్లించాలి,
బకాయి బండి జీతాలు చెల్లించాలి.
చెల్లించాలి,
బకాయి బండి జీతాలు పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి.
చెల్లించాలి, చెల్లించాలి, తగ్గించాలి, తగ్గించాలి,
టౌన్షిప్ నివసిస్తున్న కార్మికులకు పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి.
తగ్గించాలి, తగ్గించాలి,
పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి.
తగ్గించాలి, తగ్గించాలి.
విశాఖ ఉక్కు కార్మికులకి గత 7 మాసాలుగా సరిగా జీతాలు ఇవ్వడం లేదు. 7 మాసాల జీతాల బకాయిలు వెంటనే చెల్లించాలని కోరుతూ ఇక్కడ ధర్నా జరుగుతూ ఉంది. అలాగే 7 మాసాల నుంచి హెచ్ఆర్ఏని డిఫర్ చేశారు. బ్యాంకులు ఈఎంఐలు కట్టుకోలేక ఎంప్లాయీస్ గగ్గోలు పెడతా ఉన్నా సరే మీకు అర్థం కావడం లేదా? అలా కరెంట్ ఛార్జీలు ఒకేసారి 16 రెట్లు పెంచారు. ఇది అన్యాయం మీకు అనిపించలేదా? ఒక పక్క ప్యాకేజ్ ఇచ్చామని చెబుతూ చెబుతూ 7 మాసాల నుంచి ఈ రోజుకి జీతాలు ఇవ్వకుండా అర్ధాకలితో రోజు 150 కోట్ల రూపాయలు ఉత్పత్తులు చేస్తా ఉన్న కార్మికుల్ని ఆదుకోవాల్సిన అవసరం మీకు లేదని చెప్పేసి అడుగుతూ ధర్నా చేస్తా ఉన్నాం. ఈ ధర్నా సందర్భంగా ఈ ప్రభుత్వాలని, యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ బకాయిలను వెంటనే చెల్లించాలి. అలాగే కాంట్రాక్ట్ కార్మికులు తొలగిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. వారంతా కూడా రేపు సమ్మెకు పోబోతా ఉన్నారు. ఆ సమ్మెను నివారించాలంటే కాంట్రాక్ట్ కార్మికులు మేము తీయడం లేదని చెప్పేసి యాజమాన్యం, ప్రభుత్వం చెప్పాలని చెప్పేసి, అట్లాగే పూర్తిస్థాయి ఉత్పత్తి వైపు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తీసుకోవడం కోసం అవసరమైన అన్ని చర్యలు కూడా ప్రభుత్వం తీసుకోవాలని చెప్పేసి స్ట్రాటజీ సేల్ విత్డ్రా చేస్తూ, సేల్లో కలుపుతూ, రా మెటీరియల్ కేటాయిస్తూ కూడా నిర్ణయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ధర్నా కొనసాగుతా ఉంది.
మిత్రులారా, ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులు కానివ్వండి, ఉద్యోగులు కానివ్వండి, కాంట్రాక్ట్ కార్మికులు కానివ్వండి, యాజమాన్యం ఏదైతే నిర్దేశించిందో ఆ ఉత్పత్తి ఒక ఫర్నేస్ లో 6,800 టన్నుల ఉత్పత్తి రావాల్సి ఉంది. కానీ 7,400, 7,500 ఉత్పత్తి అన్న చేస్తా ఉన్నారు. అంటే 100% దాటి 110% వరకు కూడా కార్మికులు ఉత్పత్తి చేస్తా ఉన్నారు. మరి ఈ కార్మికులకి ఎందుకు జీతాలు చెల్లించడం లేదని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కార్మికుల జీతాలు చెల్లించడంలో ఈ ప్రభుత్వం యాజమాన్యం ఎందుకు నిర్లక్ష్యంగా వహిస్తుందని చెప్పేసి మేము ప్రశ్నించడం జరుగుతూ ఉంది. మొన్ననే ఎంపీలకి జీతాలు పెంచారు, సరే, నిన్నగా శాసనసభ్యులకి జీతాలు పెంచారు. ఈరోజు పేపర్లు చూస్తే చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికుల గురించి వస్తే మర్చిపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే ఉద్యోగులు ఉన్నారో ఉద్యోగులందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇబ్బందులు ఉన్నప్పటికీ, ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ జీతాలు చెల్లిస్తున్నామని చెప్పి చెప్పారు. మరి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులు ఏం పాపం చేసుకున్నారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఉత్పత్తిలో, ఉత్పాదకల్లో కీలకంగా వ్యవహరిస్తున్నటువంటి స్టీల్ ప్లాంట్ ఉద్యోగులకి తక్షణమే వేతనాలు చెల్లించాలి, హెచ్ఆర్ఏ పునరుద్ధరించాలి. అదేవిధంగా కరెంట్ ఛార్జీలు ఏవైతే పెంచారో దేశంలో ఎక్కడ కూడా ఇండస్ట్రియల్ పవర్ని ఇండస్ట్రియల్ రేట్లకి పిల్లలకి ఇచ్చిన పరిస్థితి లేదు. కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో ఉక్కు నగరంలో నివసిస్తున్నటువంటి కార్మికులకు మాత్రమే దేశంలో ఎక్కడా లేని విధంగా 9 రూపాయలు, 8 రూపాయలు యూనిట్ వసూలు చేస్తా ఉన్నారు. ఇది అన్యాయం కాదా? ఇది దుర్మార్గం కాదా? కాబట్టి తక్షణమే ఈ యొక్క విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి, నిర్వాసితులకు ఉపాధి కల్పించాలి. కాబట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పూర్తి స్థాయి ఉత్పత్తి చేసేందుకు కార్మికులు సిద్ధంగా ఉన్నారు. కార్మికులకి మీరు రావాల్సినటువంటి బకాయిలన్నీ కూడా చెల్లించాలని చెప్పేసి, లేకపోతే భవిష్యత్తులో ఈ యొక్క ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పి.